సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని పాలకుర్తి మండలం బసంత్ నగర్ ఎయిర్పోర్ట్ మైదానంలో ముగ్గుల పోటీలు, క్రికెట్ టోర్నమెంటు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై పోటీలలో గెలుపొందిన విజేతలను అభినందిస్తూ బహుమతులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఈ నెల 26 నుండి తెలంగాణ ప్రభుత్వం అమలు పరచనున్న ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా లాంటి పథకాలను అర్హులందరికీ అందించేలా పారదర్శకంగా పనిచేస్తామని చెప్పారు. ఒక్క గింజ తరుగు లేకుండా పూర్తి స్థాయిలో వడ్లు కొనుగోలు చేసి సన్నాలకు 500 బోనస్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని అన్నారు. అతి త్వరలో పాలకుర్తి రిజర్వాయర్ను తీసుకువచ్చి ప్రతి ఎకరాకు సాగునీరు అందించేలా ఏర్పాట్లు చేస్తామని భరోసా ఇచ్చారు. బండలవాగు ప్రాజెక్టును కూడా త్వరలో ప్రారంభించేలా సన్నాహాలు చేస్తున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వ పథకాలు అర్హులందరికీ అందించేలా కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నాకు ఒక అవకాశం ఇచ్చినారు శాసనసభ్యుడిగా, మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరందరూ గర్వపడే విధంగా ఈ రోజు మీ కుటుంబ సభ్యులు రాజ్ ఠాకూర్ పనిచేస్తున్నారని చెప్పి శిరస్సు ఉంచి సవినయంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఊహించినట్టుగా ఇలా ఈ ప్రాంతం మొట్టమొదటి స్థానికుడిగా, మీ కుటుంబ సభ్యుడు పల్లె ప్రాంతం నుంచి వజ్రాల బిడ్డగా ఈరోజు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతం ప్రశ్నించే గొంతుకనైతా అని చెప్పినా ప్రతి సమస్యపై గొంతుకై ఇవాళ ప్రభుత్వంలో ఉండి మన ప్రభుత్వాన్ని మనకు దగ్గరగా కుటుంబ సభ్యుడైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వారు ఈ ప్రాంతంలో తిరిగి చూసిన ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు పోతా ఉన్నాం. అసెంబ్లీలో ప్రశ్నిస్తూనే ప్రభుత్వం మనలైనా కూడా మన సమస్యలు విన్నవించి ఆ సమస్యలను పరిష్కారం చేస్తా ఉన్నా. భట్టి విక్రమార్క గారు మన పాత్ర పూర్తిగా పాదయాత్ర చేసి స్వయంగా వారు అవగాహన చేసుకొని ఈ ప్రాంతానికి తప్పకుండా చేయాలనే ఒక సంకల్పంతో వారు కూడా సహకరిస్తూ పనిచేస్తా ఉన్నారు. శ్రీధర్ బాబు గారు మంత్రి, మనకు సంబంధించిన మంత్రి గారు కూడా సహకారంతో పనిచేస్తా ఉన్నారు. ఇవాళ అందరి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఒక్కరని కాదు, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతి ఒక్క నాయకుడిని కలుపుకొని ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తి స్థాయిలో పనిచేస్తా ఉన్నాం. మండలం కాబట్టి ముందుగా చెప్తా ఉన్నా, ఈ మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి మంచి రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు, ఇతర వ్యవస్థలు ఏర్పాటు చేసి ఇప్పటికే 40 కోట్ల రూపాయలతో 2 మండలాల అభివృద్ధి చేసే కార్యక్రమానికి ఇలా టెండర్ వేసి పనిచేస్తా ఉన్నాం. అంతేకాకుండా అదనంగా ఇంకో 15 కోట్లతో టెండర్లు వేసినాం. ఇంకో 25 కోట్ల ఇవాళ ప్రపోజల్ పెట్టాం. రేపో మాపో వారం రోజుల్లో అవి కూడా పూర్తి చేస్తాం. ఏ గ్రామంలో రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదనే సమస్య లేకుండా చేసే కార్యక్రమాన్ని చేస్తున్నామని గర్వంగా చెప్తా ఉన్నా. దాంతో పాటు ధర్మారం చౌరస్తా నుంచి వేమనూరు దాకా, వేమనూరు కుక్కలగూడు నుంచి అంతర్గాం గోలివాడ దాకా ఈ రోడ్డు పెద్దగా వెడల్పు చేస్తూ పూర్తి స్థాయిలో రోడ్డు డాంబర్ రోడ్డు అయితే కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం. ఆడ రామగుండంలో బ్రిడ్జ్ ఒకటి కట్టి అంతర్గాం పెద్దంపేటకు పోయే తొవ్వను కూడా ఇవాళ 60 కోట్లతోటి చేస్తా ఉన్నాం. ఇక్కడ కన్నాల బ్రిడ్జ్ నుంచి రాణాపురం వెనకాల పోయేదాకా కూడా రోడ్డు వేస్తా ఉన్నాం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. మొత్తం కలిపి కేవలం డాంబర్ రోడ్డు ఒక బ్రిడ్జితో కలిపి 80 కోట్లతో వేస్తున్నామని చెప్తా ఉన్నా. ఒక 140 కోట్లతోటి రోడ్లు డ్రైనేజ్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. తర్వాత మన అందరికీ మన సాగునీరు ఇచ్చే కార్యక్రమం ఇలా రామగుండం బండలవాగు ప్రాజెక్టు కొరకు 17 సంవత్సరాల కింద మీ అందరితో కలిసి పాదయాత్ర చేశారు. పోయిన ప్రభుత్వం మన పాదయాత్ర చేస్తే 70 కోట్లతో చేయడానికి ముందుకొచ్చి 15 సంవత్సరాలుగా పనిచేయకుండా వదిలిపెట్టింది. అంచనాలు పెరిగినాయి, 200 కోట్లు పైన అవుతా ఉందంటే మీరు నన్ను శాసనసభ్యుడిగా గెలిపించిన తర్వాత అవన్నీ కూడా ఏర్పాటు చేసి 10-15 రోజుల్లో 15,000 ఎకరాల ఆయకట్టుకు సరిపోయే నీళ్లు బండలవాగు, కుక్కలపూడు, రచ్చపల్లి, పొట్టూరు అటు కింద ఉన్న భూములకు పూర్తిగా నీళ్లు వచ్చే విధంగా 2 లిఫ్టులతో వచ్చేటువంటి పంటకి ఖచ్చితంగా నీళ్లు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో పాలకుర్తి మండల కాంగ్రెస్ నాయకులు, మహిళా సంఘాల ప్రతినిధులు, అధిక సంఖ్యలో మహిళలు, యువకులు పాల్గొన్నారు.